సంవత్సరంలో అయితే ఎంత పని చేస్తామో ఆ పని చేసినందుకు ఆ ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారం ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష. నెక్స్ట్ ఇయర్ కనుక ఆ ఏదైనా కారణంతో డిలే అయ్యి, ప్రభుత్వ కారణాలతోటి డిలే అయ్యి కాంట్రాక్టర్ రెస్పాన్సిబిలిటీ కాకపోతే ఎక్స్టెన్షన్ ఆఫ్ టైము ఇచ్చినప్పుడు దానికి మళ్ళీ GO 35, GO 94 apply అవుతుంది అధ్యక్ష. ఈ 15 నెలలు కాలమే ఒరిజినల్ కాంట్రాక్టెడ్ అధ్యక్ష. కానీ 15 నెలలు దాటిపోయిన తర్వాత కూడా ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఇచ్చినప్పుడు అధ్యక్ష, దారుణంగా అధికార యంత్రాంగం ఏం చేశారంటే అధ్యక్ష, extension of time is granted without liquidated damages and without price escalation. అరే, this is really ridiculous in the entire country అధ్యక్ష. ఏ డిపార్ట్మెంట్లో కూడా ప్రభుత్వము మూలాన తప్పులు జరిగినప్పుడు కాంట్రాక్టర్స్ పైన పెనాల్టీ వేయటం అంటే ఇంతకంటే దారుణం ఏం లేదు అధ్యక్ష. పెనాల్టీ వేయలేదు, ఇండైరెక్ట్గా ఏమని చెప్పారంటే ప్రైస్ ఎస్కలేషన్ ఇవ్వన్నారు అధ్యక్ష. కానీ ప్రైస్ ఎస్కలేషన్ అనే క్లాజ్ కూడా టెండర్లో లేదు అధ్యక్ష. ఓన్లీ ప్రైస్ అడ్జస్ట్మెంటే ఉంది కాబట్టి అది వర్తించదు. ఎవరైతే కాంట్రాక్టర్స్ పని చేశారో, ఇంకా పని చేయాలనుకున్నప్పుడు ముందుకు వస్తున్నారో, ఈ జీవో 35, జీవో 94 ప్రకారము పేమెంట్స్ ఇవ్వాల్సిందిగా తమ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. అయిపోయింది అధ్యక్ష.
వంశీకృష్ణ శ్రీనివాస్ గారు.
అధ్యక్ష, జస్ట్ 2 మినిట్స్ క్లోజ్ చేస్తాను విత్ your permission అధ్యక్ష. Just I will take only,
ఇంకా ఉన్న చాలా మంది సభ్యులు ఉన్నారు రాజుగారు.
అందుకే జస్ట్ 2 మినిట్స్ అధ్యక్ష. ఇప్పుడే మంచిలు తాగడానికి లేట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు కొట్టిన దెబ్బకి గోప గుయ్యమంది అధ్యక్ష, మామూలు దెబ్బ కాదు అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే అధ్యక్ష, టెండర్స్లో కొన్ని టెండర్స్లో 2016-17 ఎస్ఎస్ఆర్తో తయారు చేసిన టెండర్స్లో అధ్యక్ష, మున్సిపల్ ఏరియా అలవెన్సెస్ అని చెప్పి దాంట్లో తీసుకోవాల్సిన ఉన్నప్పటికీ కూడా అది కన్సిడర్ చేయలేదు అధ్యక్ష. ఇటువంటి హెచ్చు తగ్గులు ఉంటాయనే ఉద్దేశంతో జీవో 35లో ఏమనుందంటే అధ్యక్ష, ఎనీ అడ్జస్ట్మెంట్ ఎప్పుడైతే దాన్ని అప్లై చేసినప్పుడు, any price adjustment when it is applied, when there is a change in SSR, ఆ ఎస్ఎస్ఆర్లో 2016-17 రేటులో ఏదైతే బేసిక్ రేట్ తీసుకున్నారో సబ్సిక్వెంట్గా 2018-19లో కనుక పనిచేస్తే ఆ ఎస్ఎస్ఆర్ రేట్లతోటి ఎస్ఎస్ఆర్ నియమ నిబంధనల ప్రకారం రేట్లు కట్టాలని ఉంది అధ్యక్ష. ఇప్పుడు ఈ అధికారులు ఏమంటున్నారంటే అధ్యక్ష, ఇదివరకు మేము municipal area allowances on labour మేము తీసుకోలేదు 2016-17లో, కాబట్టి ఇప్పుడు మేము తీసుకోమని అంటున్నారు అధ్యక్ష. ఇది పూర్తిగా వ్యతిరేకం అధ్యక్ష, కాంట్రాక్ట్ నిబంధనలకు వ్యతిరేకము. కొంచెం జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరం ఉంది. జీవో 35, జీవో 94 ప్రకారము దాన్ని కన్సిడర్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కానీ దాన్ని తెలివిగా ఏమంటున్నారంటే ఈపీసీ టెండర్. అరే, EPC tender is okay only up to for period of 15 months when the contract is delayed for the reasons beyond the control of the contractor.
Then whatever is the rate which is applicable in the tender, whatever rate is applicable as per the SSR has to be paid అధ్యక్ష. దీన్ని కూడా గౌరవ మంత్రివర్యులు ఆలోచించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అవసరమైతే ఒక కమిటీ వేసి, నిపుణుల కమిటీ వేసి దానిపైన చర్చించి ఒక డెసిషన్ తీసుకుని చేయవలసిన అవసరం ఉందని చెప్పి తమరి ద్వారా మీకు విన్నవించుకుంటూ కాంట్రాక్టర్ సంగతి కూడా చూడవలసిందిగా మరి ఒక్కసారి కోరుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, కాంట్రాక్టర్ అంటే ఎవరు ఇండివిజువల్ కాదు అధ్యక్ష. కాంట్రాక్టర్ దగ్గర సబ్ కాంట్రాక్టర్స్ ఉంటారు. ఆ సబ్ కాంట్రాక్టర్స్ దగ్గర బోల్డు మంది పనిచేసే వాళ్ళు ఉంటారు అధ్యక్ష. కొన్ని కాంట్రాక్ట్స్ ఏమంటున్నాయంటే బ్యాక్ టు బ్యాక్, అంటే డిపార్ట్మెంట్ పేమెంట్ ఇచ్చిన తర్వాతే వాళ్ళకి పేమెంట్ ఇవ్వటం, సూసైడ్లు చేసుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. కాబట్టి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి సారించి గౌరవ మంత్రివర్యుల్ని, గౌరవ ఎండి గారిని స్పెషల్ ఫోకస్ దీనిపైన పెట్టి దీనికి పేమెంట్స్ కూడా ఇప్పించవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
వంశీకృష్ణ గారు.